హాయ్ అండి, welcome back to HAPPYRECIPES. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీని ఎప్పటిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా కొత్తగా చూపిస్తున్నానండి. హోటల్కి వెళ్తే మనకు కర్రీ అనేది ఎలా ఉంటుంది, టేస్ట్ సేమ్ అలానే థిక్ గ్రేవీతో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే, ఒక్కసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా నేను ఇక్కడ అర కేజీ chicken తీసుకున్నానండి. దీన్ని ఉప్పు వేసి ఒక 2-3 సార్లు బాగా నీచు వాసన లేకుండా కడుక్కోవాలి. నిమ్మరసం కూడా పిండుకొని కడుక్కున్నాక వాటర్ అంతా పోయాక ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది కమ్మగా ఉండాలండి, పుల్లగా ఉండొద్దు. ఇప్పుడు వీటన్నిటిని ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలకు బాగా పట్టాలన్నమాట. అలా పట్టేలాగా కలుపుకున్నాక ఇలా మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 1 నుంచి 2 గంటల పాటు నానబెట్టుకోవాలన్నమాట. నేనైతే 1 గంట పాటు పక్కన పెట్టాను. ఒకవేళ మీకు టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ అన్న డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోకి 2 ఉల్లిపాయలను ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేది ఒక 50% వరకు కుక్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం కుక్ అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టమాటాలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ టమాటా అలాగే కాజు కూడా వేసుకోండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఈ ప్లేస్లో మీరు కొబ్బరైనా వేసుకోవచ్చు. వీటన్నిటిని కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇలా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారినాక మాత్రమే మనము దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో అందుకని దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. చల్లారినాక నేను ఇలా జార్లోకి తీసేసుకున్నాను. మిక్సీ జార్లో తీసుకొని వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ పైన మళ్ళీ అదే కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఆయిల్ వేసుకున్నాక మీ దగ్గర ఉన్న స్పైసెస్ ఏవైనా వేసుకోండి. నేను దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక యాలక్కాయ వేసుకున్నాను. మీరు సాజీరా అవి కూడా కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఇవే వేసుకున్నాను. మరి స్పైసీగా కాకుండా టేస్టీగా రావాలి కాబట్టి మీరు కావాలి స్పైసీ అంటే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు అవి కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న chicken ఉంది కదా, అది డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక దీనిపైన ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, చికెన్లోంచి వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది అనమాట.
ఇలా ఆయిల్లోనే చికెన్ని ఉడికించడం వల్ల చికెన్కి మంచి టేస్ట్ వస్తుంది. కాబట్టి ఒక 50% వరకు ఇలా ఆయిల్లోనే చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 పచ్చిమిరపకాయలను ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 50% వరకు ఉడికించుకున్నాం అనుకోండి, మనకు ఈ మసాలా అనేది చికెన్కి బాగా పడుతుంది. అలాగే తింటూ ఉన్నప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా ఆయిల్లో ఉడికించడం వల్ల. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ను వేసేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ను వేసేసుకోవాలి. వేసుకున్న ఆ పేస్ట్ అంతా ఈ ముక్కలకు బాగా పట్టేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకుంటున్నాక మీకు తెలుస్తుంది కదా, గ్రేవీ అనేది చాలా చిక్కగా అయ్యింది. ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూనే ఉడికించుకోవాలి. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మూత తీస్తే మనకు ఆయిల్ అనేది పైకి ఎలా వచ్చింది అంతా మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా అడుగు నుంచి కలుపుకున్నాక దాదాపుగా మనకు chicken అనేది ఉడికిపోయింది. కాబట్టి ఇప్పుడు ధనియాల పొడి అలాగే chicken masala పౌడర్ కూడా కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని అంతా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో కసూరి మేతి కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోవచ్చు. దీనికి అవసరం లేదు, గ్రేవీ కర్రీ కాబట్టి ఇలా ఉంటేనే బాగుంటుంది, కసూరి మేతి అవసరం లేదు. ఇది వేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీస్తే మొత్తం ఆయిల్ అనేది పైకి వచ్చి మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే తెలుస్తుంది అనమాట. ఇలా ఆయిల్ పైకి వస్తే కర్రీ రెడీ అయిపోయిందిగా. ఫైనల్గా ఒకసారి కలిపేసుకొని గ్రేవీ అనేది ఇంత తిక్కుగా ఉంటుందన్నమాట. కర్రీ రెడీ అయిపోయిందిగా. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేశాక కొంచెం చల్లారినాక సర్వ్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అయితే గుమగుమలాడుతుందండి, చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ కొంచెం వేసుకుంటేనే ఎంతో అన్నం కలుపుకోవచ్చు, అంత బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.